Hello viewers, this is Keerthana from Politikos. November 22nd మన అందరి ముందుకు రాబోతుంది Devaki Nandana Vasudeva. సో ఈ మూవీ గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డైరెక్టర్ గారు అర్జున జంధ్యాల గారు. సో ఆయన గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir, first of all congratulations. Title చూస్తేనే మంచి క్యాచీగా ఉంది. దట్టు మీరు మైథాలజీ అనే ఒక సబ్జెక్ట్ ని తీసుకొని వస్తున్నారు. సార్, జనరల్ గా మైథాలజీ అంటే చాలా వర్కౌట్ జరుగుతుంది, దాని లోతు తెలిస్తేనే మనం బయటికి రాగలం. సో కొంచెం మిస్ఫైర్ అయినా కూడా చాలా క్వశ్చన్స్ వస్తాయి జనాల నుంచి. సో మీరు ఎలా ప్రిపేర్ అయ్యి ఉన్నారు సార్?
అంటే బేసికల్గా నాకు నా డిఎన్ఏలో మైథాలజీ వీటన్నిటి గురించి ఒక ఐడియా ఉందండి. సో నాన్నగారి ద్వారా కావచ్చు, ఫ్యామిలీ ద్వారా కావచ్చు.
ఓకే
సో నాకు ఈజీ అయిపోయింది వర్కౌట్ చేసుకోవడం. కానీ అందుకే కరెక్ట్గా ఎంత చెప్పాలో అలా చెప్పాల్సి చెప్పామన్నమాట.
సార్, గుణ 369 తర్వాత మీరు తీసుకున్న ఈ సబ్జెక్ట్ గురించి ఆలోచిస్తే ప్రశాంత్ వర్మ గారు ఇచ్చారు కాబట్టి స్టోరీ ఏమైనా చేంజెస్ చేయడం జరిగిందా స్టోరీలో, ఆర్ సార్ చెప్పినట్టు యాజ్ టీజ్ గా పెట్టింది?
అవును. అంటే కొన్ని అడాప్ట్ చేసుకుంటాం కదండి, అంటే కొన్ని డెవలప్మెంట్స్ వస్తాయి, కొన్ని అడాప్ట్ చేసుకుంటాం, కొన్ని నచ్చని తీసేస్తాం. సో చిన్న చిన్న చేంజ్లు జరిగినా బెటర్ చేసుకున్నాం అంతే. యా,
ఓకే, అంటే మహేష్ బాబు గారు మేనల్లుడుగా మన అందరికీ తెలుసు హీరో అశోక్ గల్లా గారు. సో ఈ మూవీలో అశోక్ గారినే తీసుకోవాలని ఎందుకు అనిపించింది సార్?
లేదు లేదండి, ఈ కథకి ముందరగానే ఎక్కడెక్కడో తిరిగిన తర్వాత అశోక్ గారి దగ్గరికి వచ్చింది. సో అలా లాక్ అయ్యాను, ఒకరని కాకుండా. అంటే ఇలా యూత్ఫుల్గా ఉండి అలా ఉంటే కరెక్ట్ అనమాట. బట్ ఈ కథకి కరెక్ట్ యాప్ట్ హీరో అయినా.
ఓకే, అంటే హీరో సినిమాలో ఆయనని చాలా అంటే వేరేగా చూసాం, ఇక్కడ వేరియేషన్ చాలా ఉంది ఆయనలో చూస్తే.
యా,
సో మీ సినిమాకి తనే ప్లస్ పాయింట్ అవుతారు. ఎంతో మంది హీరోలను వదిలేసి నెక్స్ట్ ఇక్కడికి వచ్చారు కాబట్టి సో ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు సార్ ఖచ్చితంగా ఈ మూవీ సక్సెస్ అవుతుంది?
100% కాన్ఫిడెంట్గా ఉంది. ఎందుకు అని అంటే పర్ఫెక్ట్ యాప్ట్. సో ఆ టైటిల్కి కానీ ఆ హీరోకి కానీ యాప్ట్ అండి. యా, మానస చాలా బాగా చేసింది అమ్మాయి.
ఓకే, హీరోయిన్ విషయానికి వస్తే మానస గారిది ఫస్ట్ మూవీ. ఓకే,
మిస్ ఇండియా 2020 చాలా బాగా చేసింది. బట్ ఎవరికి రాదు ఇలాంటి అద్భుతమైన అవకాశం లాంటి క్యారెక్టర్ అనమాట. చాలా బాగా డీల్ చేసింది అనమాట.
అంటే మొదటగా ఏమైనా అనుకున్నారా సార్ హీరోయిన్ గా ఆర్ ఎల్స్ మానస గారిని?
చాలా మందిని అనుకున్నామండి, ఫైనల్లీ మానసతో మాకు లాక్ అయింది.
ఓకే, అంటే ఏమైనా ఆడిషన్స్ లైక్ పెట్టారు?
యా, చూశానండి, చాలా మంది చూసి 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 ర్యాండమ్లో అమ్మాయిని మానస గారిని పిలిచి చూసిన తర్వాత ఓకే దీని బాగుంటుంది అనుకుని తను లాక్ చేస్తాను.
ఓకే సార్, బోయపాటి సార్ దగ్గర నుంచి ఒక విషయం నేర్చుకోవాలి అని అంటే మీరు ఏం నేర్చుకోవచ్చు అంటారు?
క్రమశిక్షణ, హార్డ్ వర్క్, చాలా పంచువల్గా ఉంటారు.
ఓకే ఓకే, అంటే సార్ తీసుకునే సినిమాలు కూడా చాలా పెద్ద పెద్ద స్టార్స్ తీసుకుంటారు, ఎక్కువ బాలయ్య బాబు గారితో స్క్రీన్ పైన ఎక్కువ కనిపిస్తూ ఉంటారు కదా.
యా,
సో మీరు ఫ్యూచర్లో ఎవరైనా పెద్ద హీరోతో చేయాల్సి వస్తే ఏ హీరోని తీసుకో?
నేను తీసుకోనండి, అవకాశాలు రావాలి. యా,
ఓకే, అంటే మీకు బేసిక్ గా ఉన్న హీరోస్ ఎవరు ఎక్కువ బాగా ఇష్టం?
అందరి ఇష్టమేనండి, ఎవరు ఇచ్చినా అవకాశం ఓకే. యా,
ఓకే సార్, ఈ మూవీ తర్వాత ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నారా అప్కమింగ్?
జరుగుతున్నాయండి అప్డేట్స్ ఒక 1 వీక్లో, అంటే రిలీజ్ అయిన తర్వాత చెప్పేస్తాను.
Wishing you all the very best.
Thank you అండి, thank you sir.
Thank you sir. So November 22nd రాబోతున్న ఈ మూవీ పైన అంచనాలు అయితే బాగానే ఉన్నాయండి. ఎందుకంటే మైథాలజీ సబ్జెక్ట్ తీసుకున్నారు, that hero సినిమాతో పరిచయమైన అశోక్ గల్లాని డిఫరెంట్ వేరియేషన్ గా చూపించారు. మానస గారు కూడా తొలి మూవీ that miss India అయ్యారు 2021 ఆ టైంలో, అండ్ మోడల్ కూడా. సో ఒక మంచి సబ్జెక్ట్ వచ్చిన మూవీస్ అందరినీ కూడా లైక్ ప్రేక్షకులు ఆదరిస్తారన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. సో టీం అనుకున్నట్టుగా ఈ మూవీ కూడా పెద్ద సక్సెస్ అవ్వాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పుడు అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్ తో కీర్తన, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.